Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే అందిన వార్త, ఏపీ ఆర్టీసీ బస్సుకు తీవ్ర ప్రమాదం, 50 మంది ప్రాణాలు గాల్లో. ఇక వివరాలన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. కర్ణాటకలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఎస్కోటే సమీపంలోని గొట్టిపుర గేట్ దగ్గర ఆర్టీసీ బస్సు మరో వాహనాన్ని ఓవర్టేక్ చేస్తున్న సమయంలో ఎదురుగా వస్తున్న లారీని ఢీకొట్టింది. ఈ ఘటనలో చిత్తూరు జిల్లాకు చెందిన ప్రాణాలు కోల్పోయారు. మృతులు కేశవరెడ్డి, తులసి, ప్రణతి, మరో ఏడాది చిన్నారిగా గుర్తించారు. ఈ బస్సు తిరుపతి నుంచి బెంగళూరు వెళ్తుండగా ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో మరో ముగ్గురు ప్రయాణికులు కూడా ప్రాణాలు కోల్పోయారు. ప్రమాదంలో గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించగా వారిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది అని డాక్టర్లు చెబుతున్నారు. మృతుల్లో తులసి ఎస్ఆర్పురం మండలం పుల్లూరు గ్రామం. ఆమె బీటెక్ విద్యార్థిని. మిగిలిన వారి పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. ప్రమాదానికి సంబంధించి మరింత సమాచారం తెలియాల్సి ఉంది. ఏపీలో మరో రెండు ప్రమాదాలు జరిగాయి. మరోవైపు రాష్ట్రంలో రెండు ప్రమాదాలు జరిగాయి. నెల్లూరు జిల్లాలో కూడా మరో రోడ్డు ప్రమాదం జరిగింది. వెంకటాచల మండలం కాకర్లవారిపాలెం దగ్గర ట్రాన్స్పోర్ట్ మిక్సర్ లారీ ఢీకొని ఒకరు ప్రాణాలు కోల్పోయారు. తాటిపర్తి వారిపాలెంకు చెందిన గుమ్మ వెంకటరామయ్య అనే వ్యక్తి బైక్పై వెళ్తున్నారు. అతన్ని లారీ ఢీకొట్టడంతో చనిపోయారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నారు. ఈ ప్రమాదంలో చనిపోయిన వెంకటరామయ్య మృతదేహంతో కుటుంబ సభ్యులు, బంధువులు రోడ్లపై బైఠాయించారు. న్యాయం చేయాలంటూ నినాదాలు చేశారు. అటు పశ్చిమ గోదావరి జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. 216 నేషనల్ హైవేపై ఎదురుగా వస్తున్న కారును లారీ ఢీకొట్టడంతో ఒకరు చనిపోయారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లుకు చెందిన రాంగోపాల్ భార్య, కుమారుడు, కుమార్తెతో కలిసి హైదరాబాద్లో ఓ పెళ్లికి కారులో వెళ్ళాడు. అక్కడి నుంచి తిరుగు ప్రయాణంలో సొంత ఊరికి వస్తూ ఉండగా మండలం సంగమూడి దగ్గర లారీ కారును ఢీకొట్టడంతో రాంగోపాల్ చనిపోగా భార్య, ఇద్దరు పిల్లలకు గాయాలయ్యాయి. ప్రమాదంలో రాంగోపాల్ భార్యకు తీవ్ర గాయాలు అయ్యాయి. ఇది ఫ్రెండ్స్ వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.